పోతున్నారు. ఇవన్నీ కూడా ఓకే, అవన్నీ రూమర్స్ అయినప్పటికీ బాగా స్పెక్యులేషన్ అయితే బాగా జరిగింది. ఇప్పుడు మళ్ళీ సునీత గతంలో ఎంత ఫైట్ చేశారో నాకు న్యాయం జరగడం లేదని చెప్పి మనకి ఏపీ నుంచి తెలంగాణ కూడా బదిలైనటువంటి పరిస్థితి, విచారణ, సిబిఐ ఎంక్వైరీలు చేయడము ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఎక్కడో అవినాష్ రెడ్డికి ముఖ్యమంత్రి అంటే అప్పట్లో ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు, సో దోషులను పక్కనే పెట్టుకున్నారు అని చెప్పి చాలా కామెంట్సే విన్నాం. మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి గతంలో అనేక విమర్శలు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు. అప్పుడు చనిపోయింది మీ గవర్నమెంట్లోనే కదా, మీరేం చేశారని. సో ఇప్పటికైనా సరే ఒక కొలుక్కు వస్తుందంటున్నారా? మీ హయాంలో ఈ ఐదు సంవత్సరాల పాటు ఎంత పోరాడినా జరిగినటువంటి న్యాయం ఇప్పుడైనా సరే జరుగుతుంది అనుకుంటున్నారా? జరగాలని అనుకుంటున్నారా?
ఆశ గారు, మీకు ప్యానల్ పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. ఖచ్చితంగా ఆ వివేకానంద రెడ్డి గారి కేసు గురించి సునీత గారు హోమ్ మినిస్టర్ గారిని కలిశారు. హోమ్ మినిస్టర్ గారిని కలిసినంత మాత్రాన ఈ కేసు ఎప్పుడో సిబిఐ చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి లోకల్గా ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ చేసిందేమి లేదు. వీళ్ళు ఏం చేస్తారు? సిబిఐ కేసులో సిబిఐ ఎంటర్ అయ్యింది కాబట్టి సిబిఐ ఆల్రెడీ ఈ కేసుని కోర్టులో, హైకోర్టులో ఆల్రెడీ నడుస్తూ ఉంది. వాళ్ళు సుప్రీం సుప్రీం కోర్టుకి వెళ్ళారు, కేసు నడుస్తూ ఉంది. అయితే మేమేం చెప్తా ఉంటే ఉట్టిగానే ఎవరి మీద పడితే వాళ్ళ మీద అభియోగాలు పెట్టడం కన్నా నిరూపించమని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, నిరూపించండి. ఈ హత్య అనుకున్నటువంటి కారణాలు ఎవరు, ఎవరు చేశారో ఏంటనేది నిరూపించండి, బయటికి తీయండి. ఎందుకు ఇప్పుడు దాదాపుగా ఆరు సంవత్సరాలు దాటుతూ ఉంది ఈ ఈ కేసు పైన. ఇప్పటికైనా సునీత గారికి ఆ తండ్రిని ఎవరు చంపారు ఏంటి అనేది విషయాన్ని బయట పెట్టమని చెప్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా మేము ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం కాబట్టి సిబిఐ అనేది ఆంధ్రప్రదేశ్లో మరి విచారణ జరిపించింది. అలాగే avinash reddy గారు, అలాగే వాళ్ళ తండ్రి గారిని జైల్లో పెట్టడం జరిగింది. అంటే జస్ట్ అభియోగం ద్వారానే పెట్టారు, ఇది ఆయనే చేశారని కన్ఫర్మేషన్ కాదు. కానీ chandrababu నాయుడు గారి హయాంలో ఆ మాత్రం కూడా లేదు కదా. అసలు సిబిఐనే ఎంటర్ చేయొద్దు లోపలికని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ లో సిబిఐ మీరు అసలు అడుగు పెట్టద్దని హుకుం జారీ చేశారు. అటువంటిదేమో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదే. సిబిఐ ఇక్కడ ఎంక్వైరీ చేయకూడదు, సిబిఐ ఇక్కడ మా రాష్ట్రంలోకి రావద్దు, అడుగు పెట్టద్దు, మీకేంటి పని అని అనలేదే జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు చేయవలసి చేసినటువంటి ఆ ఏదైతే ఎంక్వైరీ చేశారో, ఇన్వెస్టిగేషన్ ఉందో దానికి సహకరించారు. సహకరించారు కాబట్టి కొంతవరకు కేసు ముందుకు సాగింది.
సహకరించారా పూర్తి స్థాయిలో
సహకరించారు ఆశా గారు. సహకరించలేదంటే ఆ ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళేంత వరకు ఎందుకు వెళ్ళింది? సహకరించారు కాబట్టి కదా. వీళ్ళు కూడా సహకరించకపోతే chandrababu నాయుడు గారు హుకుం జారీ చేసి
avinash reddy సిబిఐ హైదరాబాద్కి వెళ్ళి అటెండ్ అవుతూ ఉండగా వాళ్ళ మదర్కి బాగాలేదని చెప్పి ఫోన్ కాల్ వచ్చి మళ్ళీ హైదరాబాద్ నుంచి రిటర్న్ వస్తూ ఉంటే మీడియా వెనక వస్తుందంటూ కూడా మీడియా పైన దాడి చేయడం ఓకే, అదంతా ఓకే. తర్వాత హాస్పిటల్లో ఉన్నారు, హాస్పిటల్ బయట అండి లక్ష్మణరావు గారు, I think మీకు తెలిసి ఉంటుంది, అప్పట్లో మీరు కూడా ఒక పార్టీ తరపు నుంచి వచ్చి మాట్లాడుతున్నప్పుడు దీన్ని ఖండించినటువంటి సిచ్యువేషన్. ఆ హాస్పిటల్ బయట కూలర్స్ కార్పెట్లు వేసుకొని కనీసం అధికారులు కాదు కదా, అక్కడున్న హాస్పిటల్లో పేషెంట్స్ తాలూకా కుటుంబ సభ్యులను కూడా రానివ్వకుండా అడ్డుకున్నటువంటి సిచ్యువేషన్స్ కాదంటారా?
ఆశా గారు వాళ్ళకున్నటువంటి ప్రొడక్షన్ ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నారు avinash reddy గారికి. ఎందుకంటే స్వతహా ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు నేనేమంటానంటే avinash reddy గారి మీద ఉన్నటువంటి థ్రెట్ కోసం వాళ్ళకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరులు అందరూ కూడా అక్కడ ఉన్నారు.
సైదా గారు ఒక నిమిషం చెప్పండి.
రేపొద్దున ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా దాడికి పాల్పడతారేమో అని దీని మీద ఉన్నారు. దాన్ని మనం వేరే రకంగా ఆపాదించుకొని చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా.
అంటే మీరు ఫస్ట్ లో ఒక పాయింట్ అన్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం, ఆల్రెడీ సిబిఐకి వెళ్ళిపోయింది, హైకోర్టు నడిచింది, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారని చెప్పి మీరు ఒక కామెంట్ చేస్తున్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతోనే కదా పోలీసులు కూడా అక్కడ ఉండి ఎవరిని కనీసం సిబిఐని రానివ్వకుండా చేస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటే ఇటువంటివన్నీ ఒకవేళ ఎంక్వైరీకి వచ్చినా avinash reddy అక్కడ ఉన్నా ప్రొటెక్షన్ విషయంలో కాస్త వారికి ఎంక్వైరీ చేసుకోవడానికి ఈజీ టు వే ఉండదంటారా?
ఆశా గారు, నేను అనేది ఏంటంటే గతంలో మీరు సిబిఐని రానివ్వలేదు, కేసు సరిగ్గా దర్యాప్తు చేయడానికి మీరు సహకరించలేదు. ఈసారైనా సిబిఐకి అనుకూలంగా మీ ప్రభుత్వంలో దర్యాప్తు జరిగిన తర్వాత ఆ దోషులు ఎవరో నిర్దోషులు ఎవరో బయట పెట్టేటట్టుగా chandrababu నాయుడు గారిని ఆ యొక్క ఎవరైతే మీ ఇండియా ఎన్డీఏ కూటమి ఉందో అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్ళండి అని ఆవిడ కోరడం జరిగింది. దీన్ని మీరు ఎందుకు దీని అనకాదు, ఎందుకంటే ఇప్పుడు నిజంగా సిబిఐ వాళ్ళు వాళ్ళ చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే, లేదు జ్యుడిషియరీ వ్యవస్థలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క కేసు ముందుకు సాగాలంటే ఖచ్చితంగా వీళ్ళు కూడా ఆ chandrababu నాయుడు గారు ఇప్పుడు హయాంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీనో నాతో ఎవరినో వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుని ముందుకెళ్ళొచ్చు. కానీ దీన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు, ఎవరనేది బయట పెడతారు లేదా అని చూడాలి ఆశ గారు. అంటే మనం ఈ కేసు ఇంకా ఒక ఐదు సంవత్సరాలు కొనసాగుతుందా లేదు
ఇవి చాలా టర్న్స్ తిరిగాయి లక్ష్మణరావు గారు, మీకు తెలుసు వివేక హత్య జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కోణాలు అనేక కోణాలు చూస్తూ ఉన్నాం. ఫస్ట్ హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత కాదు ఆ ఏదైతే గొడ్డలతో నరికారని చెప్పి మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చిన తర్వాత తెలిసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత సునీత ఏదైతే chandrababu నాయుడు అనుమానం వ్యక్తం చేయడం, తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత లేదు chandrababu చెప్పినట్టుగా స్క్రిప్ట్ రాస్తూ ఉంటే సునీత చదివిందని చెప్పడం, కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకించడం, chandrababu కన్సలన నడుస్తోంది అని చెప్పి ఆమె భర్తపై అలిగేషన్స్ వేయడం, ఇంకా వేరే అలిగేషన్స్ వివేకాకు సంబంధించి వేరే హస్బెండ్ వేరే వైఫ్ ఉన్నారు, వాళ్ళ కుమారుడు ఆస్తాగాదాలు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకొచ్చింది కూడా avinash reddy చేసినటువంటి కామెంట్స్, దానికి కూడా సునీత కౌంటర్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు గుర్తొచ్చిందా ఇవన్నీ ఎందుకు తీస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నాం.
నేను అదే చెప్తున్నా ఆశ గారు, మీరు అనేది కరెక్టే అండి. అంటే నేను అనేది ఏంటంటే ఏవైతే మరి avinash reddy గారు చెప్పారో ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాలా. ఈ రోజున